హాయ్ అండి అందరికీ. ఈవినింగ్ స్నాక్స్గా ఈ గుంట పొంగనాలు చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామా అండి. ఇక్కడ దోశపిండి తీసుకున్నానండి. కొంచెం దోశపిండి తీసుకొని దానిలో తగినంత సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ గుంట పొంగనాల్ని ఇడ్లీ పిండితో అయినా చేసుకోవచ్చండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ 2 ఆనియన్స్ని సన్న సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోవాలి. ఇంకా మనం కావాలంటే క్యారెట్ తురుము, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కట్ చేసి వేసుకోవచ్చండి. పిల్లలు క్యారెట్స్ అలా ఏమన్నా తిననప్పుడు ఇలా తురిమి వేసుకుంటే పిల్లలు ఇందులో ఇష్టంగా తింటారండి. వీటన్నిటిని మనము ఇప్పుడు ఈ దోశ బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్స్ చేస్తున్నానండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి కొంచెం కానీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇక్కడ పిండి కొంచెం టైట్గా అనిపించిందని నేను కొంచెం వాటర్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను అంతా బాగా మిక్స్ చేస్తున్నాను. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు బాగా హంగ్రీగా ఉంటారు కదంటండి. ఇలా వేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయండి. ఇక్కడ బ్యాటర్ని నేనంతా మిక్స్ చేసుకున్న తర్వాత గుంట పొంగనాల ప్యాన్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించానండి. ప్యాన్ కొంచెము హీట్ అయిన తర్వాత ఆ హోల్స్ అన్నిటిలోకి మనం కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకుంటే మనము బ్యాటర్ ఇందులో వేసినప్పుడు అవి మాడిపోకుండా ఉంటాయండి. ఈ స్నాక్ ఇలా మనం చేసుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ తక్కువ పడుతుందండి. ఆయిల్ తక్కువగా పట్టడము, బాగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. చూసేదానికి చిన్న చిన్నగా బోండాల్లాలు ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిని అందులో వేసుకోవాలండి. ఇక్కడ నేను పిండిని వేస్తున్నానండి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా ఈవినింగ్ కనుక పిల్లలకి మనము స్నాక్గా పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని టమాటా చట్నీలో నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. టమాటా చట్నీలో కానీ లేదంటే ఇంకేదైనా చట్నీ అయినా కొబ్బరి కారంలో అయినా మనం నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంక ఇక్కడ అన్ని హోల్స్లో నేను చూసి చిన్నగా వేస్తున్నానండి. మనం కొంచెం కొంచెంగా పిండి వేసుకోవాలి.
కొంచెం కొంచెంగా పిండి అన్నిట్లోకి వేసుకున్న తర్వాత పైన కొంచెం మనము ఆయిల్ లైట్గా అలా జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే బాగా కుక్ అవుతుంటాయండి లోపల. ఈ ప్రొసీజర్ అంతా కొంచెం స్మాల్ టు లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోకూడదండి, మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత మళ్ళీ మనం మిడిల్లో ఒకసారి ప్లేట్ తీసి చుట్టూరు ఇలా ఆయిల్ వేసుకొని ఇంకో వైపుకి మనము ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకొని మనం ఇంకో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఫ్లిప్ చేశానండి. ఇక్కడ బాగా బ్యాక్ సైడ్ కాలింది, ఇంకో వైపుకి తిప్పుకుంటున్నాను. ఒకవైపు కాలింది, ఇంకో వైపుకి తిప్పుకుంటున్నాను. ఇలా మనం అన్నీ తిప్పుకోవాలండి. చిన్నగా స్లోగా అన్నీ ఇంకో వైపుకి మనం తిప్పుకోవాలి. అన్నీ ఇంకో వైపుకు తిప్పుకున్న తర్వాత పైన మూత పెట్టుకొని ఇంకోవైపు మనం కుక్ చేసుకోవాలి. ఇలా ఈ గుంట పొంగనాలు చేయడం వల్ల ఏంటంటే ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఆయిలీ ఫుడ్ అసలు అవ్వదు. పెద్దవాళ్ళమైనా మనమైనా తినచ్చండి. ఇలా ఆయిల్ ఫుడ్ తక్కువగా ఉంటే మనమైనా తింటే బాగుంటుంది. ఇలా అన్ని వైపులా రెండు వైపులా కాలిన తర్వాత మనం ప్లేట్లో తీసుకొని టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మళ్ళీ ఏదన్నా మనకు కొంచెం కుక్ అవ్వలేదు అలా అనిపిస్తే మూత పెట్టుకొని 2 మినిట్స్ అలా కుక్ అయితే మళ్ళీ మనము చూసుకొని కుక్ అవనివి ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందండి. ఇలా ఈవినింగ్ స్నాక్స్గా పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరిన్ని స్నాక్ ఐటమ్స్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me and subscribe my channel. వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.